shawl and divinely crafted a divinely crafted Lord Shiva memento symbolizing strength and harmony. Ladies and gentlemen I also request our honourable Chief Minister, to present the impact brochure depicting the historical 98,000 events done from villages to states as a part of Super GST Super Savings. Let's all join in applauding this moment of pride and celebration. Thank you, sir. Thank you very much. Alagi, BJP Rashtra Adhyakshulu, Sri PVN Madhavgaru, Prachay 20 Salivani. ఇదొక ఇంపాక్ట్ బ్రోషర్ సమ్మిళితం చేసి దగ్గర దగ్గర తొంభై ఎనిమిది వేల కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది గ్రామీణ ప్రాంతాల్లో నుంచి రాష్ట్రాల వరకు శ్రీ పివిఎన్ మాధవ్ గారు బిజెపి రాష్ట్ర అధ్యక్షులు వారు శాలువుతోటి ప్రధాని గారిని సత్కరిస్తారు సత్యకుమార్ యాదవ్ గారు కూడా స్వాగతం పలికే కార్యక్రమంలో పాల్గొంటున్నారు అలాగే శ్రీ భూపతి రాజు గారు పంచముఖి ఆంజనేయ స్వామి ప్రత్యేకమైనటువంటి జ్ఞాపికని బహుకరిస్తున్నారు శ్రీ మాధవ్ గారు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరూ దయచేసి మహా ఉత్కృష్టమైనటువంటి కార్యక్రమంలో గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆలోచనలకు తగ్గట్టుగా రాష్ట్ర అభివృద్ధి విషయంలో కృషి చేస్తున్న అంకిత భావం కలిగిన మంత్రివర్యులు శ్రీ పయ్యావుల కేశవ్ గారిని స్వాగతోపన్యాసం అందించవలసిందిగా ప్రార్థన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీజీ గారికి గౌరవ రాష్ట్ర గవర్నర్ ఇస్ ఎక్సలెన్సీ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి మన ప్రియతమ నేత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి యువ నాయకుడు గౌరవ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి వేదికను అలంకరించినటువంటి పెద్దలకు సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ మహాసభకు విచ్చేసినటువంటి కర్నూలు నంద్యాల జిల్లా ప్రజలకు హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డిఏ కూటమికి మీరేసినటువంటి ఓటు ఈ రాష్ట్ర భవిష్యత్తును మార్చింది ఒక్క ఛాన్స్ అంటూ వచ్చిన వారు రాష్ట్రాన్ని సర్వ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్